శ్రోతలకు నమస్కారం. కథాపుస్తకంకి స్వాగతం. ఈరోజు శ్రీ ఆలపర్తి రామకృష్ణ గారు రాసిన చదువు చెప్పు నాన్న అనే కథను విందాం. ఈ కథ 26 జూలై 2013న స్వాతి సపరివార పత్రికలో ప్రచురితమైంది. ఇక కథలోకి వెళ్దాం. 60 ఏళ్లప్పుడు అమరయ్యకి సంధ్యా సమస్య వచ్చి పడింది. ఇద్దరే కొడుకులు. ఒకడు అమెరికాలో స్థిరపడ్డాడు, మరొకడు అంగలూరులో వ్యవసాయం చేసుకుంటూ బ్రతుకు బండి నెట్టుకొస్తున్నాడు. టీచర్గా పదవీ విరమణ చేసి 2 సంవత్సరాలవుతోంది అమరయ్యకి. పల్లెటూళ్లల్లో పనిచేసే రోజుల్లోనే పొదుపు పాటించి 4 రాళ్లు వెనకేసుకుని అంగలూరులో 4 ఎకరాల పొలము, పటమట్లంకలో చిన్న ఇల్లు కట్టుకుని హమ్మయ్యా, ఇక నేను స్థిరపడినట్లే అనుకున్నాడు. మగపిల్లలిద్దరినీ ఒకే స్కూలు ఒకే కాలేజీలో చదివించినా ఒక్కడికే చదువబ్బింది. రెండోవాడు ఇంటర్లో చదువు మానేసి వ్యవసాయం మీద మక్కువ చూపించటంతో వాడి సంగతి పెద్దగా పట్టించుకోవడం మానేశాడు. పెద్ద కొడుకు మీదే బాగా దృష్టి పెట్టాడు. FRCS పరీక్షలకి పెద్ద కొడుకుని లండన్ పంపించాడు. పెద్ద డాక్టర్ అయ్యాడు వాడు. కొన్నాళ్లు లండన్లో పనిచేశాక అమెరికా వెళ్ళిపోయాడు. ఇద్దరు కొడుకులకి పెళ్ళిళ్ళయ్యాయి. మనవళ్ళు మనవరాళ్ళు కూడా 5-6 సంవత్సరాల వయసుకి వచ్చేశారు. సాయంత్రం పూట ఇంటి ముందు కుర్చీ వేసుకుని పూల మొక్కలకేసి చూస్తూ కూర్చున్నాడు అమరయ్య. రోడ్డు మీద ఆటోలు, కార్లు వచ్చేపోయేవాళ్ల కేకలతో ప్రశాంతంగా కూర్చోలేకపోయాడు. తాను స్థలం కొనుక్కున్నప్పుడు లంకలో గులాబీ తోటలుండేవి. బెంచి కంపెనీ దాకా పొలాలే ఉండేవి. ఇప్పుడు ఎక్కడ చూసినా పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు. పూల తోటలతో జున్నుగడ్డి పొలాలతో పచ్చగా ఉండే పడమటలంక ఇప్పుడు విజయవాడ సిటీలో అంతర్భాగం అయిపోయింది. ఇంతలో భర్తకి టీ కప్పు తెచ్చిచ్చింది కమలమ్మ. తను ఓ కప్పు తెచ్చుకుని పూల మొక్కల మధ్యలో సిమెంటు దిమ్మ మీద కూర్చుంది. అరగంటసేపు ఇద్దరూ మాట్లాడుకోకుండా కూర్చున్నారు. మాట్లాడుకోకుండా కూర్చున్నారంటే వారిద్దరి మధ్య పొరపచ్చాలున్నాయని కాదు, ఇద్దరూ చాలా అన్యోన్యంగానే ఉంటారు. అలా మౌనంగా కూర్చోవడం అలవాటు వాళ్ళకి. లేదు, అమెరికా వెళ్ళిపోదాం. పెద్దబ్బాయికి పర్మనెంట్ రెసిడెన్సీ వచ్చింది. తల్లిదండ్రులు ఎన్నాళ్లైనా అక్కడ ఉండొచ్చు అన్నాడు అమరయ్య భార్య కమలమ్మతో. కమలమ్మ మౌనంగా ఉండిపోయింది ఇది విని. అంతకు ముందొకసారి కోడలు గర్భవతైనప్పుడు డెట్రాయిట్ వెళ్లారు భార్యాభర్తలిద్దరూ. 6 నెలలు అక్కడే ఉన్నారు. జైల్లో ఉన్నట్లనిపించింది. అప్పుడప్పుడు వీకెండ్లో బయటికి తీసుకెళ్లేవారు. ఎక్కడికి వెళ్లాలన్నా కారులో వెళ్లాల్సిందే. మాట్లాడుకోవడానికి చుట్టుపక్కల ఎవ్వరూ ఉండరు. కార్లు తప్పితే రోడ్ల మీద జనం కనిపించరు. ఏమీ తోచనప్పుడు ఇక్కడైతే సంచి పట్టుకుని రైతు బజారుకో దగ్గరున్న సెంటర్కో వెళితే బోలెడంత కాలక్షేపం.
ముక్కు మొహం తెలియని వాళ్లతో కూడా మాట్లాడొచ్చు. కానీ అక్కడ భాషా సమస్య. ఏ షాపింగ్ మాల్కి వెళ్లాలన్నా ఒక 50 కిలోమీటర్ల దూరం కారులో వెళ్ళాలి. అన్ని సౌకర్యాలు ఉంటాయి. అంట్లు తోముకునే పనుండదు, ఇల్లు తుడిచే పని కూడా ఉండదు. కానీ ఏం లాభం? ఏమీ తోచదు. పరిచయం ఉన్న వాళ్ళింటికి వెళ్ళి కాలక్షేపం చేద్దామన్నా పెద్ద కొడుకు కారులో తీసుకెళ్ళాలి. వాళ్ల పనుల్లో వాళ్ళు హడావిడిగా ఉంటారు. బయటికి తీసుకెళ్లమని అడగాలన్నా ఇబ్బందిగానే ఉంటుంది. పెద్ద కొడుకు గౌతమ్ ఎప్పుడూ చిటపటలాడుతూ ఉంటాడు. చిన్న చిన్న విషయాలకు కూడా కస్సు బుస్సు అంటూ ఉంటాడు. కమలమ్మకి వాడి ప్రవర్తన నచ్చదు. బాగా చదువుకున్న వాళ్ళంతేలేవే, మేధావులు అంతే. మీద పిడుగు పడబోతున్నా చలించరు. కానీ వాళ్ళు పెట్టుకున్న స్థలంలో పెన్నుగాని కళ్ళజోడుగాని కనిపించకపోతే కంగారు పడిపోతారు అంటూ పెద్ద కొడుకును సమర్థిస్తూ మాట్లాడేవాడు అమరయ్య. కమలమ్మ మొహంలోకి చూస్తూ మళ్ళీ అన్నాడు, పెద్దవాడు డాక్టరే, చివరి దశలో వాడి దగ్గరుంటేనే బావుంటుంది. ఎలాంటి ఆరోగ్య సమస్యలొచ్చినా వాడు చూసుకుంటాడు అన్నాడు అమరయ్య. వైద్య సౌకర్యాలు జీవితకాలాన్ని కొద్దిగా పొడిగించగలుగుతాయేమో కానీ ఆసన్నమైన మరణాన్ని తప్పించలేవుగా. మనస్సుకి తృప్తిని ప్రశాంతతను కలిగించే చోట ఉండాలి చరమాంకంలో అనుకుంది కమలమ్మ. ఇది విన్న కమలమ్మ భర్తతో, ఏమండి, వారం రోజుల్లో గౌతమ్ వస్తున్నాడు కదా, నెల రోజులు ఇక్కడే ఉంటాడు. వాడు పిల్లలతో ఇక్కడికొచ్చే సమయంలో చిన్నాడిని కూడా కోడల్ని పిల్లల్ని తీసుకురమ్మని ఫోన్లో గట్టిగా చెప్పండి. వాళ్ళు ఏ నిర్ణయం తీసుకుంటే అలా చేద్దాం. అంగలూరైనా అమెరికా అయినా ఒకటే నాకు అన్నది. వారం రోజుల తర్వాత ట్రావెల్ ఏజెన్సీ వాళ్ల కారు మాట్లాడుకుని హైదరాబాదు వెళ్ళాడు అమరయ్య కొడుకుని రిసీవ్ చేసుకోవడానికి. అమెరికా నుంచొచ్చిన వాడు కారు మాట్లాడుకుని విజయవాడ రాలేడా? మీరు శ్రమపడి ఇక్కడి నుంచి కారు తీసుకెళ్లకపోతేను అంది కమలమ్మ. ఆమె మాటలు పట్టించుకోలేదు. శంషాబాద్ ఎయిర్పోర్ట్లో వియ్యంకుడు మాధవరావు కనిపించాడు. గౌతమ్ మామగారు పెద్ద కాంట్రాక్టర్. జూబ్లీహిల్స్లో రాజసౌధం లాంటి పెద్ద ఇల్లుందాయనకి. కొడుకు వస్తున్నాడన్న సంతోషంతో భోజనం కూడా చెయ్యకుండా ఎయిర్పోర్ట్లో ఉండిపోయాడు అమరయ్య. వియ్యంకుడు భోజనం చేసి తాపీగా రాత్రి 12 గంటలకొచ్చాడు. ఫ్లైట్ 2 గంటలు లేటు. నెట్లో ఫ్లైట్ హైదరాబాద్ ఎప్పుడు చేరుకుంటుందో అని చూసుకునే వచ్చాడు మాధవరావు. ఇమ్మిగ్రేషన్ చెకింగ్ పూర్తయి లగేజీ తీసుకుని గౌతమ్ వాళ్ళు విజిటర్స్ లాంజ్ చేరుకునేసరికి 1 గంట అయ్యింది. కొడుకును చూసి ఆనందంతో పొంగిపోయాడు అమరయ్య. కొడుకుని వాటేసుకోవాలన్న బలమైన కోరిక కలిగింది. కొడుకు దగ్గరికెళ్లేసరికి వాళ్ల మామగారు అడ్డొచ్చి అల్లుడిని హృదయానికి హత్తుకున్నాడు. తండ్రివైపు చూసి చిన్న చిరునవ్వు విసిరేసి ఇంగ్లీష్లో మామగారితో 5 నిమిషాలు మాట్లాడుతూ ఉండిపోయాడు గౌతమ్.
అల్లుడుగారు మా ఇంటికొస్తున్నారు, మీరు మా ఇంటికొచ్చి 2 రోజులు ఉండెళ్ళండి అన్నాడు మాధవరావు అమరయ్యతో. వియ్యంకుడి మాటలు అమరయ్యను కలవరపెట్టాయి. ఏరా నాన్న, నాతో పాటు విజయవాడ రావడం లేదా? మీ అమ్మ నీకోసం ఎదురు చూస్తోందిరా. నువ్వు విజయవాడ వస్తావని ఫోన్లో చెబితేనే కదా నేను కారు మాట్లాడుకొని ఇక్కడికొచ్చింది అన్నాడు అమరయ్య చెమర్చిన కళ్లతో. విజయవాడలో మన ఇల్లు అంత కంఫర్టబుల్గా ఉండదు నాన్న. మామగారింట్లో 20 రోజులుండి విజయవాడ వస్తాను. అమెరికా వెళ్ళబోయే ముందు ఓ వారం రోజులు మన ఇంట్లో ఉంటాన్లే అని అంటూ పిల్లలనుద్దేశించి, hello children, give a hug to grandfather అన్నాడు. మనవడు మనవరాలు వచ్చి అమరయ్యను వాటేసుకున్నారు 2 క్షణాలు. ఆ ఆనందం ఆస్వాదించేలోపే కార్ రెడీగా ఉంది, వెళ్దాం పదండి అన్నాడు మాధవరావు కూతురు అల్లుడితో. లగేజీ ట్రాలీని నెట్టుకుంటూ పార్కింగ్ స్లాట్ వైపు వెళ్తున్న కొడుకు కోడలి వెనక మొహం వేలాడేసుకుని నీరసంగా నడుస్తూ వెళ్ళాడు అమరయ్య. మరి నన్నెందుకు రమ్మన్నావురా ఇక్కడికి అని కొడుకునడిగాడు. మామగారికి అర్జెంటు పనుండి ఎయిర్పోర్టుకి రాలేకపోతే మీ కారు స్టాండ్ బైగా ఉంటుందని రమ్మన్నాను అన్నాడు గౌతమ్. అమరయ్య మనసు చివుక్కుమంది. తండ్రి బాధపడుతున్నాడని గ్రహించాడు గౌతమ్. తండ్రి భుజం మీద చెయ్యేసి, టేక్ it easy daddy అన్నాడు తండ్రిని దగ్గరికి తీసుకుంటూ. కొడుకు చూపిన ఆ కాస్త ప్రేమకే కరిగిపోయాడు అమరయ్య. అద్దెకు తెచ్చుకున్న కారులోనే విజయవాడ తిరిగి వచ్చేశాడు. వియ్యంకుడింటికి వెళ్ళలేదు. ఇంటికొచ్చాక భార్య ముందు గుండెల్లో గూడు కట్టుకున్న బాధని వెళ్ళగక్కుకున్నాడు. సముదాయించింది కమలమ్మ. వాళ్ళు ఇక్కడికి రాకుండా హైదరాబాదులోనే ఉండిపోయారని నీకేం బాధ కలగడం లేదా అని భార్యనడిగాడు. తల్లిదండ్రులు పెద్దవాళ్లయ్యారు, వాళ్ళని చూడాలని పిల్లలు పరితపించాలి గాని అన్నీ సర్దుకుని అందరికీ వీడ్కోలు చెప్పి వెళ్ళిపోయే స్థితిలో ఉన్న మనం పిల్లలు మనల్ని ఎప్పుడూ అంటిపెట్టుకొని ఉండాలని కోరుకోకూడదండి. పిల్లల మీద ఆరాటం తగ్గించుకొని అన్ని బంధాలకు దూరంగా ఉండే ప్రయత్నం చెయ్యాలి అంది కమలమ్మ. భార్యవైపు రెప్పలార్పకుండా చూస్తుండిపోయాడు. అదే సమయంలో చిన్న కొడుకు, కోడలు, మనవళ్ళు ఆటో దిగి ఇంట్లోకొచ్చేశారు. అరటికాయల గెల, జున్నుపాలున్న స్టీలు can, అరిసెలు, చక్రాలు ఉంచిన క్యాన్లు ఇంట్లో సర్దుతున్నాడు చిన్న కొడుకు నరేంద్ర. 2 ఆటోల్లో రాలేకపోయార్రా, ఇరుక్కొని ఒక్క ఆటోలోనే రాకపోతే అన్నాడు అమరయ్య. వసుమతి వచ్చి అత్తమామల పాదాలకు నమస్కరించింది. ఇద్దరు మనవళ్ళు తాతగారికి చెరొక పక్కగా చేరి అతుక్కుపోయి కూర్చున్నారు సోఫాలో. పెద్ద మనవడి పేరు మణిదీప్, రెండోవాడి పేరు రవీంద్ర. తేజానిత్య రాలేదా తాతయ్య?
పెదనాన్నగారి పిల్లల గురించి అడిగాడు మణిదీప్. అమెరికాలో ఉండే పిల్లల పేర్లు వీళ్లకు గుర్తున్నాయి. గౌతమ్ పిల్లలకు వీళ్ల పేర్లు తెలుసో లేదో అనుకున్నాడు అమరయ్య. ఏమండోయ్, మీకిష్టమని మీ కోడలు అరిసెలు చేసుకుని తీసుకొచ్చింది అంటూ అరిసెలున్న ప్లేటు భర్తకిచ్చింది కమలమ్మ. పిల్లలు ఎప్పుడు తిన్నారో ఏమో, వంట ప్రయత్నాలు మొదలెట్టకపోయావా? కమలమ్మ వైపు చూస్తూ అడిగాడు అమరయ్య. చిన్న కొడుకు మనవళ్ళు కోడలు ఇంట్లో తిరుగుతూ ఉంటే ఆమె కళ్ళు ఆనందంతో మెరిసిపోతున్నాయి. వంట కోడలే చేస్తుందిట, తను ఇక్కడున్నాళ్ళు వంటగదుల ఛాయలకే రావద్దంది మీ కోడలు అని నవ్వుతూ అంది కమలమ్మ. స్నానం చేసొచ్చి తండ్రి పక్కన కూర్చున్నాడు నరేంద్ర. ఎలా ఉందిరా నీ వ్యవసాయం? మీ తాత జోగయ్యకు నీకు మళ్ళే వ్యవసాయం అంటే మహా పిచ్చి. ఏ పంట వేసినా ఊళ్ళో అందరికంటే ఎక్కువ పండించేవాడు. వయసులో ఉన్న రోజుల్లో మినుముల బస్తా అవలీలగా మోసేవాడట. మంచి పుటకగల ఎద్దుల్ని మేపేవాడు. ఇంటి ముందు పశువుల సావిడి ఉండేది. పాడి పశువులుండేవి. చుట్టుపక్కల ఎక్కడ ఎడ్ల పందాలు జరిగినా మీ తాత ఎడ్లను అక్కడికి తీసుకువెళ్లేవాడు. ఎడ్ల పందాల్లో గెలిచాక ఎద్దుల్ని గ్రామంలో ఊరేగించేవాడు అంటూ పాత సంగతులు చెప్పుకుపోయాడు అమరయ్య. అవన్నీ పాత ముచ్చట్లు నాన్న. రైతులిప్పుడు పొలం పనులు మానుకొని పొలం కౌలుకిస్తున్నారు. దగ్గర్లో ఉన్న పట్టణాలకి టౌన్లలో కాపురం పెట్టి పిల్లల్ని చదివించుకుంటున్నారు. సొంతంగా వ్యవసాయం చేసుకుంటే ఇప్పుడు గిట్టుబాటు కావడం లేదు. వ్యవసాయ ఖర్చులు తడిసి మోపెడవుతున్నాయి. మగతాకి పొలం తీసుకుని వ్యవసాయం చేస్తున్నా చివరికి అప్పులే మిగులుతున్నాయి. పొలాల మీద పెట్టుబడి ఎక్కువ పెట్టాల్సొస్తోంది నాన్న. అప్పులు పెరిగిపోతున్నాయి. అయినా ఇప్పుడు ఎడ్లనెవరు భరిస్తున్నారు? పశువుల మేత కోసం పూర్వం జనుము పిల్లి పెసర వేసేవాళ్లు. ఇప్పుడు జనుము వేయడమే మానేశారు అంటూ వ్యవసాయదారుల ఇబ్బందులు ఏకరువు పెట్టాడు నరేంద్ర. నువ్వేమన్నా అప్పులు చేశావట్రా? ఆదుర్దా నిండిన గొంతుతో అడిగాడు అమరయ్య. ఆదాయం లేదు, అప్పుల్లేవు. అర ఎకరం కొన్నదీ లేదు, అర ఎకరం అమ్మిందీ లేదు. ఉన్న పొలంతో పాటు 4-5 ఎకరాలు కౌలుకు తీసుకుని వ్యవసాయం చేస్తున్నాను నాన్నా అన్నాడు నరేంద్ర. పిల్లలిద్దరూ తాతని వదలడం లేదు. ప్రతిక్షణం ఏదో ఒక విషయం గురించి ప్రశ్నలు వేస్తూనే ఉన్నారు వాళ్ళు. ఓపిగ్గా సమాధానాలిస్తున్నాడు అమరయ్య. గలగలా పిల్లలు మాట్లాడే మాటలు, చలాకీగా ఇంటి చుట్టూ తిరుగుతూ ఆడే ఆటలు అమరయ్యకి కమలమ్మకి అమితమైన ఆనందం కలిగిస్తున్నాయి. పక్కన కొడుకు కోడలు లేనప్పుడు భార్యతో ఓ మాట అన్నాడు అమరయ్య. మనింట్లో మనవాళ్ళు ఎన్ని రోజులుంటారే? ఓ నెల రోజులు మనల్ని మురిపించి మళ్ళీ అంగలూరు వెళ్ళిపోతారు. మళ్ళీ దిగులు విచారం మన మీద దండయాత్ర చేస్తాయి. అందుకే వాళ్లతో ఎక్కువ చనువుగా ఉండకు. మమతలు పెంచుకుని ఆ తర్వాత తుంచుకోవాలంటే ఇబ్బంది అన్నాడు అమరయ్య.
వాళ్ళెక్కడో వేల కిలోమీటర్ల దూరంలో ఉన్నట్టు మాట్లాడతారే. అంగలూరు ఎంత దూరం? 4 అంగలేస్తే చేరుకుంటాం. మీకు ఎటూ ఉద్యోగ బాధ్యతలు లేవు. ఉండాలనుకుంటే వాళ్ళ దగ్గరే ఉందాము. చివరి రోజుల్లో వాళ్లతో పాటు మనం ఆడుకుంటూ వాళ్ళ అల్లరితో భాగస్వాములం కావాలి అందామె. మౌనంగా ఉండిపోయాడు అమరయ్య. ఆ రోజు రాత్రి అమరయ్య పక్కలో చేరారు ఇద్దరు మనవాళ్లు. మాకో కథ చెప్పు తాతయ్య, నువ్వు కథలు కూడా రాస్తావటగా, మా నాన్న చెప్పాళ్లే అన్నాడు మణిదీప్. హా, చెప్పాడా మీ నాన్న? అయితే కథ చెప్తాను వినండి అంటూ కథ చెప్పడం మొదలుపెట్టాడు. అనగనగా నాగలాపురం అనే ఊళ్ళో ఓ పెద్దాయనున్నాడు. ఆయనకి ఇద్దరు కొడుకులు. పెద్ద కొడుక్కి బాగా చదువుకున్నాననే గర్వం, అతిశయం ఎక్కువ. చిన్న కొడుకు అమాయకుడు. పెద్దగా చదువుకోకపోయినా లోకజ్ఞానం ఉంది వాడికి. ఇద్దరికీ తండ్రి ఓ పరీక్ష పెడతాను అన్నాడు. సరేనన్నారు కొడుకులు. ఇదిగో చూడండి, మీ ఇద్దరికీ చెరొక 1000 రూపాయలిస్తాను. ఎవరు వాటితో ఇల్లంతా నింపేస్తారో వారికే నా ఆస్తి దక్కుతుంది అన్నాడు ముసలాయన. సరేనన్నారు కొడుకులు. పెద్ద కొడుకు వెంటనే బజారుకెళ్ళి బల్లలు, బీరువాలు, మంచాలు అన్నీ తెచ్చి ఇంట్లో చేర్చేశాడు. 1000 రూపాయలతో వస్తువులు కొన్నా ఇంట్లో చాలా భాగం ఖాళీ మిగిలిపోయింది. మరప్పుడు చిన్న కొడుకు ఏం చేశాడో తెలుసా? చిన్న కొడుకు ఒక దీపం కొనుక్కొని తెచ్చి ఇంట్లో ఉంచి వెలిగిస్తాడు. ఆ దీపకాంతి ఇల్లంతా నిండిపోయింది. దీన్ని బట్టి మీకేం అర్థమవుతోంది నాన్నా అంటూ కథ చెప్పాక మనవళ్ళని అడిగాడు. అప్పుడు మనవడు, అర్థమైంది తాతయ్య, చదువుకున్నవాడికంటే లోకజ్ఞానం ఉన్నవాడే గొప్ప, నలుగురికి వెలుగునిచ్చేవాడే గొప్ప కదా అన్నాడు మణిదీప్. నువ్వు ఘటికుడువేరోయ్ అన్నాడు అమరయ్య మనవడి తల నిమురుతూ. అమెరికా వెళ్ళబోయే ముందు పిల్లల్ని భార్యను తీసుకొచ్చాడు పెద్ద కొడుకు. వాళ్ళు వచ్చిన రోజునే అంగలూరు నుంచి ఒక పెద్దాయన కూతుర్ని తీసుకొనొచ్చాడు. ఆ అమ్మాయి విజయవాడలో పరీక్షలు రాయడానికొచ్చింది. ఆ వచ్చిన వాళ్ళు ఇంట్లో కలివిడిగా తిరగడం నచ్చలేదు పెద్ద కొడుక్కి. వీళ్ళనెవరు రమ్మన్నారు అని అడిగాడు. నేనే రమ్మన్నాన్లే అన్నయ్యా, వాళ్ళు మా పక్కింట్లో ఉంటారు, మన ఇంటి అడ్రస్ నేనే ఇచ్చాను అన్నాడు నరేంద్ర. అడ్డమైన ప్రతివాణ్ణి ఇంటికి రమ్మని చెప్పకూడదు. వాళ్ళకి నువ్వు సహాయం చేయదలుచుకుంటే హోటల్లో ఒక రూమ్ బుక్ చేయి. హోటల్లో ఉండే ఏర్పాటు చెయ్యాలి గాని ఇంటికి రమ్మని చెప్తే ఎలా? ఎంత ఇబ్బంది. అదే అమెరికాలో అయితే తల్లిదండ్రుల్ని పిలిచినా వాళ్ళు ఉండడానికి హోటల్లో అకామిడేషన్ ఏర్పాటు చేస్తారు. ఫాదర్స్ డే, బర్త్డే అలాంటి ప్రత్యేక సందర్భాల్లో పిలిచి అన్ని సౌకర్యాలున్న హోటల్లో ఉంచుతారు. ఇంటికి తీసుకొచ్చి నెత్తిమీద పెట్టుకోరు అంటూ లెక్చర్ దంచేశాడు గౌతమ్. పెద్ద కొడుకు మాటలకు నివ్వెరపోయాడు అమరయ్య. రేపు తను అమెరికా వెళ్ళినా అదే తరహా మర్యాదలు చేస్తాడేమో అనుకున్నాడు ఆ క్షణం. మరుసటి రోజు మరొకసారి నివ్వెరపోయేలా చేశాడు పెద్ద కొడుకు.
నాన్న, మన ఇంటి పక్కన ఉన్న వాళ్ళు ఇల్లు అమ్ముతారేమో కనుక్కోండి. మన స్థలం, ఆ ఇంటి స్థలం కలిపి ఇక్కడ పెద్ద అపార్ట్మెంట్ కట్టచ్చు. మా మామగారు పెట్టుబడి పెడతాడు అన్నాడు. ఇది విన్న అమరయ్య, మన ఇల్లు పడగొట్టి అపార్ట్మెంట్ కట్టుకోవడానికి నా మనసు ఒప్పుకోదు, కానీ ఆ టాపిక్ వదిలేయి అన్నాడు గౌతమ్తో. ముందు వారం రోజులు అన్నాడు, కానీ విజయవాడలో 4 రోజులే ఉన్నాడు గౌతమ్. పెద్ద కొడుక్కి సెండాఫ్ ఇవ్వడానికి హైదరాబాద్ వెళ్లలేదు అమరయ్య. తిరిగి వెళ్లబోయే రోజు తండ్రి చేతిలో ఓ కవర్ ఉంచాడు నరేంద్ర. ఏదో ముఖ్యమైన విషయం అయ్యుంటుందనుకుని కవర్లోని కాగితాలు బయటికి తీశాడు. అవి మనవలు మణిదీప్ రవీంద్రల స్కూల్ ట్రాన్స్ఫర్ సర్టిఫికెట్స్. ఏమిట్రా పిల్లల టీసీ ఎందుకు తీసుకొచ్చావు? గుడివాళ్లో మంచి స్కూల్లోనే చదువుతున్నారుగా అని అడిగాడు చిన్న కొడుకుని. నాన్నగారు, పిల్లలిద్దరినీ మీ దగ్గర ఉంచుతాను. ఇక్కడే మంచి స్కూల్లో చేర్పించండి. స్కూల్లో భాషాజ్ఞానం, శాస్త్రజ్ఞానం నేర్పితే మీరు మనవళ్లకి మన సంస్కృతి సంప్రదాయాలు, మానవ విలువల గురించి నేర్పించండి. మీ దగ్గర పిల్లలు పెరిగితే వారిలో మానసిక వికాసం ఉంటుంది. మీ జీవిత అనుభవం వారికి ఉపయోగపడుతుంది నాన్న. మీకు 60 ఏళ్ళు, అదేం పెద్ద వయసు కాదు. చక్కటి ఆరోగ్యం ఉంది మీకు అమ్మకి. ఇప్పట్నుంచే పెద్ద కొడుకు దగ్గరో చిన్న కొడుకు దగ్గరో ఉండాలి అనే ఆలోచన పెట్టుకోకండి. మరీ వయోవృద్ధులైనప్పుడు మా దగ్గర ఉందురుగాన్లేండి అంటూ చెప్పుకుపోయాడు నరేంద్ర. ఆ మాటలు విన్న అమరయ్య కమలమ్మలకు ఆనందం అంబరాన్ని తాకినట్లయ్యింది. నాన్నగారు, ఇప్పటికీ చెప్తున్నాను, పిల్లలకు మీరు చెప్పే చదువే ముఖ్యం అంటూ ముగించాడు నరేంద్ర. ప్రేమగా కొడుకు తల నిమిరాడు అమరయ్య. సమాప్తం. ఇదండి కథ. పెద్ద పెద్ద చదువులు చదువుకోకపోయినా చిన్న కొడుకు నరేంద్ర తల్లిదండ్రుల ఆశలకి ఎంత విలువిచ్చాడో కదా. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాల్ని కమెంట్ రూపంలో వ్యక్తపరచండి. మరిన్ని సందేశాత్మక, వినోదాత్మక, సామాజిక కథలు వినాలి అనుకుంటే కథాపుస్తకం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.